హలో, నేను సిఎస్ రావు. అద్దె రూల్స్ మార్చేశారు. సుప్రీంకోర్టు కూడా తాజాగా ఆదేశాలు జారీ చేసింది. కొత్త ఆదేశాలు ఏంటంటే, ఎన్ని సంవత్సరాల పాటు మీరు రెంట్కు ఉన్నప్పుడు కూడా అది మీ సొంతం కాదు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పేసింది. గతంలో లెవెన్ ఇయర్స్ పైగా కంటిన్యూగా కనుక ఉంటే అది రైట్ కింద కొంతమంది భావించే వాళ్ళు కోర్టులో వేసేవాళ్ళు. కానీ సుప్రీంకోర్టు ఓవరాల్గా ఇలాంటి కేసును టేకప్ చేయొద్దని చెప్పి చెప్తూ ఎన్ని సంవత్సరాల పాటు అద్దె ఇంట్లో ఉన్నప్పటికీ అది సొంతం కాదు అనేది చాలా క్లియర్గా చెప్పింది సుప్రీంకోర్టు. ఇదొక మార్పు. అలాగే అద్దె ఇల్లు ఇచ్చేటప్పుడు కానీ లేదా అద్దె ఇల్లు తీసుకునేటప్పుడు కానీ అటు ఓనర్కి ఇటు అద్దెదారుడికి ఇద్దరికి మధ్య ఖచ్చితంగా అగ్రిమెంట్ అనేది ఉండాలి. ఈ అగ్రిమెంట్ ఉంటేనే రాబోయేటువంటి రోజుల్లో మీరు అద్దెకి ఇవ్వండి అని చెప్పి చెప్తూ ఉన్నారు. సో ఇది ఇంప్లిమెంట్ చేయాలి. ఇంప్లిమెంట్ చేయకపోతే కనుక డెఫినెట్గా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలని బాధ్యులుగా చేయడానికి కోర్టులు కూడా సిద్ధమవుతున్నాయి. ఎందుకంటే ఈ అద్దె ఇళ్లలో ఉండేటువంటి వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఇచ్చేటువంటి డబ్బుతోటి ఓనర్లు డబ్బును బ్లాక్ చేస్తున్నారు, డబ్బుని బ్లాక్ చేసేస్తున్నారు. అందుకే ఇప్పుడు ఆర్బీఐ ఏం చెప్తుంది, అసలు మార్కెట్లో ఉండే డబ్బు అంతా ఏమైపోతుంది అని అంటున్నారు. లిక్విడ్ అమౌంట్ తగ్గిపోతుంది. ఆ లిక్విడ్ అమౌంట్ ఎక్కడికి అయిపోతుందంటే బ్లాక్ చేస్తున్నారు ఓనర్స్. వాళ్ళు బ్లాక్ చేసేసి వాళ్ళు బంగారం మీద పెట్టుబడి పెట్టి దాన్ని ఏదో ఒక రకంగా చేయటము చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ టెనెంట్ యాక్ట్ అనేది ఒకటి ఉంది. ఈ టెనెంట్ యాక్ట్ ఇంప్లిమెంట్ కావట్లేదు. అందుకే ఇప్పుడు అమెరికా న్యూయార్క్లో ఉండేటువంటి మొన్న గెలిచారు న్యూయార్క్ మేయర్గా జహ్రాన్. న్యూయార్క్ మేయర్గా గెలిచినటువంటి జహ్రాన్ పెట్టినటువంటి స్లోగన్ ఏంటంటే, రెంటల్ యాక్ట్ ఇంప్లిమెంట్ చేస్తాను, వందకు వంద శాతం ఇంప్లిమెంట్ చేస్తానని చెప్పి హామీ ఇచ్చాడు. అందుకే న్యూయార్క్లో మేయర్గా ఆయన గెలిచాడు. ఆయన డెమోక్రటిక్ సోషలిస్ట్. ఆయన డెమోక్రటిక్ సోషలిస్ట్ గెలిచాడు అంటే ఎందుకు గెలిచాడంటే ప్రధానంగా పేదల కోసం ఆయన ఒక నినాదం తీసుకున్నాడు. రెంటల్ రెంట్లు రెంట్లకు సంబంధించి పెంచకుండా అలాగే రెంట్లని నియంత్రించడానికి యాక్ట్ని ప్రధాన అంశంగా తీసుకొని ఆయన గెలిచాడు. సో రాబోయే రోజుల్లో కూడా మన కార్పొరేషన్లో కానీ మున్సిపాలిటీలో కానీ జరిగేటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ రెంటల్ యాక్ట్ని ఒక ప్రధానమైనటువంటి అంశంగా తీసుకొని ఎన్నికల ప్రచారం జరగబోతుంది. ఎందుకు అని అంటే రాజకీయ పార్టీలకు ఓట్లు ఇంపార్టెంట్. hyderabad సిటీ తీసుకోండి, లేదంటే వైజాగ్ సిటీ తీసుకోండి, లేదంటే విజయవాడ సిటీ తీసుకోండి, లేదంటే తిరుపతి తీసుకోండి, ఎక్కడైనా తీసుకోండి, మీరు వరంగల్ తీసుకోండి, కరీంనగర్ తీసుకోండి, అసలైనటువంటి యజమానుల కంటే కూడా అద్దెకు ఉండేటువంటి వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు hyderabad తీసుకుంటే hyderabad లో దాదాపుగా కోటి ముప్పై లక్షల నుంచి కోటి నలభై లక్షల మంది జనాభా ఉన్నారు.
ఇక్కడ సొంత ఇంటి ఉండేటువంటి వాళ్ళు ఒక యాభై లక్షల మంది కూడా మించి ఉంటారు. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటంటే అద్దెళ్లలో ఉంటున్నారు. అంటే ఓనర్స్, అద్దె ఇంటి ఓనర్స్ కంటే కూడా రెంట్కు ఉండేటువంటి వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. పైగా ఈ రెంట్కు ఉండేటువంటి వాళ్ళు ఏంటంటే మధ్యతరగతి, బిలో మధ్యతరగతి వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. వీళ్ళు ఎక్కడ ఏ ప్రాంతంలో ఉంటే ఆ ప్రాంతంలో ఓటర్స్గా మారుతున్నారు, ఓటు నమోదు చేసుకుంటున్నారు. ఆ కారణంగా ఓనర్స్ ఏమో వాళ్ళ ఓటర్స్ తక్కువ ఉన్నారు. ఎందుకంటే ఒక ఓనర్, ఇంటి ఓనర్ ఉన్నాడంటే అతను ఓటింగ్ కూడా వెళ్ళడు. ఎందుకంటే ఆదాయం ఎక్కువ ఉంది కాబట్టి ఆదాయం ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నత వర్గాలు ఓటింగ్కి వెళ్ళట్లేదు. ఇది మనం చూస్తూ ఉన్నాం. సో కాబట్టి ఒక ఇంట్లో ఓనర్స్ ఉంటే ఆ ఓనర్స్ పిల్లలు ఎక్కడో అమెరికాలోనో, ఆస్ట్రేలియాలోనో, కెనడాలోనో ఉంటారు. కానీ అద్దెకు ఉండేటువంటి వాళ్ళు ఎక్కువ ఉన్నారు. కాబట్టి ఈ ఈక్వేషన్లో అద్దెకు ఉండేటువంటి వాళ్ళు ఓటర్స్ ఎక్కువ ఉంటారు. కాబట్టి అద్దె ఓటర్స్ ఖచ్చితంగా వాళ్ళకి అనుకూలమైనటువంటి నిర్ణయం రాజకీయ పార్టీలు రాబోయే రోజుల్లో తీసుకునే అవకాశం ఉంది. ఇది ఒక అంశం. ఇక రెండో అంశం ఏంటంటే, రెండో అంశం మాఫియా. హైదరాబాద్లో మాఫియా ఎంటర్ అయింది. ఇది చాలా కాలం నేను చెప్తున్నాను. ముంబై మాఫియా ఎంటర్ అయింది. ఈ మాఫియా ఏం చేస్తుందంటే ఒక ప్రాంతంలో ఉండేటువంటి అద్దెలని వీళ్ళే హోల్సేల్గా బ్లాక్ చేసేస్తున్నారు అడ్వాన్స్లు ఇచ్చేసి. సపోజ్ ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉంది, దానికి ఒక పదిహేను వేలు రెంట్ అనుకుందాం. వీళ్ళు పదిహేను వేలు రెంట్ ఇచ్చేసి బ్లాక్ చేస్తున్నారు. దాన్నే ఇరవై వేలు ఇరవై రెండు వేలు చెప్పేసి వీళ్ళు వేరే వాళ్ళకి ఇచ్చి నెలకి ఈ మార్జిన్ ఏదైతే ఉందో ఐదు వేలు లేకపోతే మూడు వేలు ఈ మార్జిన్ వాళ్ళు తీసేసుకుంటున్నారు. ఇది దందా నడుస్తుంది హైదరాబాద్లో. అది కూడా ఎలా మార్వాడీలు ఇది చేసేది కూడా ఎక్కువ మంది మార్వాడీలు రాజస్థాన్ నుంచి, ఢిల్లీ నుంచి, ముంబై నుంచి వచ్చేటువంటి మార్వాడీలు ఎక్కువ మంది ఇలాంటివి చేస్తున్నారు. ఇది చేయడానికి కారణం ఏంటంటే రెంట్లు వాల్యూ పెంచితే ఫ్లాట్లు కొనుక్కుంటారు అనేటువంటిది. ఎందుకంటే ఫ్లాట్లు కొనుక్కునే వాళ్ళు లేరు ఇప్పుడు. రియల్ ఎస్టేట్కి సంబంధించి ఇప్పుడు రియల్ ఎస్టేట్ డౌన్ ట్రెండ్లో ఉంది. ఈ మధ్యకాలంలో అన్రాక్ నిన్న మొన్న ఇచ్చింది సర్వే. ఆ సర్వేలో ఏం చెప్తున్నారంటే గత ఏడాది కంటే ఎక్కువ అమౌంట్ వచ్చిందని చెప్తున్నారు. బట్ కొనుగోళ్లు పెరిగినాయి అని చెప్పట్లా. లాజిక్ చూడండి మీరు, లాజిక్ గమనించండి మీరు. రియల్ ఎస్టేట్ అనురాగ్ సంస్థ ఇచ్చింది ఏంటంటే గత ఏడాది కంటే రెవెన్యూ పెరిగింది రియల్ ఎస్టేట్లో, రియల్ ఎస్టేట్ బాగుంది, ట్వంటీ పర్సెంట్ పెరిగిందని చెప్పి ఇచ్చారు. నిజమే, ట్వంటీ పర్సెంట్ పెరిగింది రెవెన్యూ. ఎందుకంటే గత ఏడాది సపోజ్ ఒక వెయ్యి కోట్లు వచ్చింది అనుకుందాం రిజిస్ట్రేషన్ రూపంలో, ఈ ఏడాది ఒక పన్నెండు వందల కోట్లు వచ్చింది. నిజమే, అది ఎందుకు వచ్చింది అని అంటే విల్లాలు, హైరైజ్ బిల్డింగ్లు కొనుగోళ్లు, అమ్మకాలు జరిగాయి, అందువల్ల అమౌంట్ ఎక్కువ వచ్చింది. కానీ ఓవరాల్గా ట్రాన్సాక్షన్స్ ఏదైతే ఉన్నాయో రిజిస్ట్రేషన్స్, నెంబర్ ఆఫ్ రిజిస్ట్రేషన్ తగ్గాయి. ఇది గమనించాలి. అంటే రియల్ ఎస్టేట్ డౌన్లో ఉందని చెప్పి చెప్పడానికి, బట్ అనురాగ్ సంస్థ దాన్ని దాచిపెట్టి హైలో ఉందని చెప్తున్నారు. అందుకే ఈ సర్వే సంస్థలని రియల్ ఎస్టేట్ గురించి ఇచ్చేటువంటి వాటిని ఏటిని నమ్మకూడదు. ఈవెన్ రియల్ ఎస్టేటే కాదు, ఏ సర్వే ఎలక్షన్లో సంబంధించినటువంటి ఇచ్చేటువంటి సర్వే కూడా నమ్మడానికి లేదు. అంత డబ్బు డబ్బు తీసుకుని కమర్షియల్గా ఆలోచించి సర్వేలు ఇస్తూ ఉంటారు. కాబట్టి వీటిని నమ్మడానికి లేదు. ఇప్పుడు హైదరాబాద్లో జరుగుతుంది ఏంది, ఇక్కడ ఎక్కువగా నార్త్ వాళ్ళు వస్తున్నారు. ఈ నార్త్ వాళ్ళు వచ్చేసి ఆక్యుపై చేస్తున్నారు. వాళ్ళకి బాంబే నుంచి వచ్చినటువంటి వాళ్ళకి ఇక్కడ రెంట్లు తక్కువగా అనిపించవచ్చు. ప్లస్ వాళ్ళేంటి, అక్కడ ఉండేటువంటి ఒకటి ఒకటి తీసుకుని నాలుగు బ్లాక్ చేసేస్తారు. బ్లాక్ చేసేసి వాళ్ళ ఆధీనంలో ఉంచుకుంటున్నారు. టోటల్గా అపార్ట్మెంట్ అపార్ట్మెంట్లే వాళ్ళ ఆధీనంలో ఉంచుకుంటున్నారు. దీంతోపాటు అపార్ట్మెంట్లని వాళ్ళే మొత్తం హోల్సేల్గా కొని చేసి బ్లాక్ చేస్తున్నారు. ఎలా బ్లాక్ చేస్తున్నారు అంటే అపార్ట్మెంట్లు వాళ్ళే కొంటున్నారు, కొన్న తర్వాత లోన్కి వెళ్తున్నారు, బ్యాంకులో లోన్ పెట్టి లోన్ తీసుకుంటున్నారు. ఈ మధ్యకాలంలో వాళ్ళు ఏం చేస్తున్నారు, మార్కెటింగ్ చేస్తున్నారు. మీరు సోషల్ మీడియాలో చూసుకోండి, ప్రతి హైరైజ్ బిల్డింగ్లో ఏదంటే ప్రతి గేటెడ్ కమ్యూనిటీలో వీళ్ళు సోషల్ మీడియాలో వీడియోలు పెడుతున్నారు. వీడియోలు పెట్టి మేము ఎస్ఎఫ్టీ నాలుగు వేలకి ఇస్తాం, ఐదు వేలకి ఇస్తాం, ఆరు వేలకి ఇస్తాం అని ఇలా చెప్తున్నారు. మార్కెటింగ్లోకి వచ్చేసారు వాళ్ళు. ఆ కారణంగా మార్కెట్ పెరుగుతుంది. ఒరిజినల్గా అటు బిల్డర్కి అలాగే కొనుగోలుదారుకి మధ్య కనుక ట్రాన్సాక్షన్ జరిగితే ఈ స్థాయిలో రేట్లు ఉండవు. మాఫియా ఎంటర్ అయింది హైదరాబాద్లో. ఈ మాఫియా ఏం చేస్తుంది, అక్కడ కొన్ని కొన్ని ఫ్లాట్లు ఎలా పడితే అలా ఇస్తున్నారు, స్క్రూటినీ కూడా లేదు. ఫ్యామిలీస్ అంటారు, అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ ప్రాస్టిట్యూట్ చేస్తుంటారు. అది మేల్ ఎస్కార్ట్స్, ఫిమేల్ ఎస్కార్ట్స్ అని చెప్పేసి మీకు సోషల్ మీడియాలో వస్తుంటుంది. మేల్ ఎస్కార్ట్స్, ఫిమేల్ ఎస్కార్ట్స్ అని చెప్పి ఇటు రకరకాల డ్రగ్స్ అమ్మేవాళ్ళు, గంజాయి అమ్మేవాళ్ళు, తర్వాత బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసేటువంటి వాళ్ళు, ఇలా రకరకాలు, ఒకటి కాదు. తర్వాత యాప్స్, లోన్ యాప్స్ని ప్రమోట్ చేసేటువంటి వాళ్ళు వాళ్ళు ఇలా రకరకాలుగా దిగిపోతున్నారు. ఈ కారణంగా మాఫియా అనేది మనకు తెలియకుండానే మొత్తం హైదరాబాద్ని కబ్జా చేసేసింది. దీంతో నార్మల్ పీపుల్ సఫర్ అవుతున్నారు. సో కాబట్టి మాఫియా కారణంగా హైదరాబాదు అద్దె మాఫియా కారణంగా రియల్ ఎస్టేట్ పెరుగుతుంది. డబుల్ బెడ్రూమ్ అనగానే అది ఎలా ఉన్నా సరే, ఎన్ని ఎస్ఎఫ్టీలు ఉన్నా సరే, అది వెయ్యి ఎస్ఎఫ్టీలు ఉన్నా సరే ఇరవై వేలు, తొమ్మిది తొమ్మిది వందల ఎస్ఎఫ్టీ ఉన్నా ఇరవై వేలే, పన్నెండు వందల ఎస్ఎఫ్టీ ఉన్నా ఇరవై వేలు, ఇలా అసలు వేరియేషన్ అది ఎలా ఉంది, కండిషన్ ఏంది, దాని ఓల్డ్ అది ఓల్డా న్యూనా, కప్బోర్డ్స్ ఉన్నాయా, ఇవన్నీ చూసుకోకుండా అందరూ ఒకే రేట్ చెప్పేస్తున్నారు. విచిత్రమైన పరిణామం చెప్తా, నాకు తారసపడిన అంశం. ఒక ఫ్లాట్ టూలెట్ పెట్టారు, అదే ఫ్లాట్ సేల్కి కూడా పెట్టారు. ఎందుకు పెట్టారని నేను అడిగా. సేల్కి పెట్టారు, టూలెట్ పెట్టారు, ఎందుకు పెట్టారంటే ఇతను ఫోన్ చేస్తే రెంట్కి డబుల్ బెడ్రూమ్ ముప్పై వేలు చెప్పాడు. నేను డబుల్ బెడ్రూమ్ ముప్పై వేలు చెప్పి మళ్ళీ ఈ నెంబర్ ఇంకొక నెంబర్ ఇచ్చాడు సేల్ బోర్డు సేల్కి అని చెప్పి. ఆ నెంబర్కి చేస్తే డబుల్ బెడ్రూమ్ డెబ్బై ఐదు వేలు డెబ్బై ఐదు లక్షలు చెప్పాడు. అదేంది సేల్ టూ లెట్కి పెట్టావు కదా అంటే, అవునండి రెంట్ ఎక్కువ ఉంది, రెంట్ని బట్టి కదా ఫ్లాట్లు కొనేది, అందుకని రెంట్ అని చెప్పడానికి, రెంట్ హై ఉంది ఈ ఏరియాలో అని చెప్పడానికి నేను బోర్డు పెట్టానని చెప్పాను. అంటే రెంట్ని బట్టి సేల్ ఫ్లాట్ని సేల్ చేసుకునేటువంటి తెలివి, ఇలాంటివన్నీ కూడా బిజినెస్ టాక్టిక్స్. సో కాబట్టి ఒక మాఫియా ఎంటర్ అయింది. ఈ మాఫియా దెబ్బకి హైదరాబాదు గజగజలాడిపోతుంది. మామూలు వాళ్ళు నివసించే పరిస్థితులు, ఒకప్పుడు హైదరాబాద్లో అందరూ వచ్చి హ్యాపీగా నివసించేటువంటి ప్రాంతం ఇది. నైంటీ ఫోర్లో నేను వచ్చాను, అప్పటి నుంచి చూస్తున్నా. కానీ ఇవాళ మాఫియా చేతుల్లోకి వెళ్ళిపోయినటువంటి క్రమంలో అద్దె ఓనర్లు ఖచ్చితంగా జైలుకి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే చాలామందిని జైలుకి పంపించారు, డ్రగ్స్, గంజాయి ఇవన్నీ దొరికిన కారణంగా. అసాంఘిక శక్తులు మీ ఇంట్లోకి చేరుతున్నారు. అలాంటి వాళ్ళని స్క్రూటినీ చేసుకోకుండా రెంట్ ఎక్కువ వస్తుందని ఇస్తే మీరు జైలుకి వెళ్ళటం ఖాయం. Thank you.